నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. YS Vivekananda Reddy గారి హత్య జరిగి నేటికి సరిగ్గా ఆరేళ్ళు అవుతుందండి. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం మార్చి పదిహేనవ తారీఖు ఇదే రోజున దారుణ హత్యకు గురయ్యారు వివేకానంద రెడ్డి గారు. ముందుగా గుండెపోటు అని చెప్పి చిత్రీకరించారు. ఆ తర్వాత వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. రక్తపు మరకలను తుడిచేసి కుట్లేపించినటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వాస్తవాలు వెలుగులోకి వచ్చినటువంటి పరిస్థితి. ఇంత దారుణ హత్యకు గురైనటువంటి దానికి కారణాలు ఏంటి? దర్యాప్తు సంస్థలు కూడా ఆరు సంవత్సరాలైనా సరే నిజాలు బయట పెట్టలేకపోయిందంటే లోపం ఎక్కడుంది? ఈరోజు తన తండ్రికి నివాళులర్పించిన తర్వాత సునీత గారు కొన్ని ముఖ్యమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. నిందితులందరూ కూడా చాలా స్వేచ్ఛగా బయటకు తిరుగుతూ ఉన్నారు. ఇంకా సిబిఐ కోర్టులో ట్రయల్ ప్రారంభం కాలేదు. సిబిఐ ఇన్వెస్టిగేషన్ మళ్ళీ మొదలు కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ హత్య జరిగిన తర్వాత ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా బయట తిరుగుతూ ఉన్నారు. కానీ కుంగి కృషించిపోయింది మాత్రం మేమే, మా కుటుంబం మాత్రమే అని మాట్లాడారు. ఇంకా ఎప్పుడు న్యాయం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి అని చెప్పి ఆమె మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. నిజంగానండి రెండు వేల పంతొమ్మిదిలో జరిగితే సిబిఐ ఇన్వెస్టిగేషన్ ఒక పక్క జరుగుతుంటే ఆరు సంవత్సరాలు అయిపోయింది. ఇంకా ఎవరు చేపించారు, దీని వెనకాల ఉన్నటువంటి పెద్ద తలకాయలు ఏవి అన్నది ఇప్పటి వరకు ఆరు సంవత్సరాలైనా సరే సిబిఐ కనిపెట్టలేకపోయింది అంటే లోపం ఎక్కడుంది? వ్యవస్థల్లో లోపం ఏంటి? ఇంత రాజకీయపరమైనటువంటి ప్రభావానికి ఈ కేసు గురైనట్టు చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ముగ్గురిని ఈ సందర్భంగా క్వశ్చన్ చేయాల్సినటువంటి అవసరం ఉందండి. మొదటిది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఈ హత్య జరిగినప్పుడు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. ఇది చంద్రబాబు నాయుడు గారి హస్తం ఉందని చెప్పి ఆయన మాట్లాడారు. నారాసుర రక్త చరిత్ర అని చెప్పి ఆయన మాట్లాడారు. మరి అధికారంలోకి వచ్చారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు సిబిఐ ఇన్వెస్టిగేషన్ కోరింది మీరే. మీరు అధికారం వచ్చిన తర్వాత ఈ కేసు తేలే విధంగా మీ ప్రయత్నం ఏ మేరకు ఉంది ప్రజలందరూ చూశారు. మీరు నిజంగా వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రికి స్వయాన తమ్ముడండి. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి, ఆయనకి స్వయాన చిన్నాన్న. ఇలాంటి హై ప్రొఫైల్ కేసు, రక్త సంబంధం ఉన్నటువంటి కేసు చాలా దారుణంగా హత్యకు గురైతే మా బాబాయిని ఎవరు చంపారు, వాడికి తప్పకుండా శిక్ష పడాల్సిందే, ఈ భావన జగన్మోహన్ రెడ్డి గారిలో ఎందుకు లేదండి? ఐదు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్రంతో అప్పుడు సఖ్యతగానే ఉన్నారు కదా. భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నప్పుడు ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షాని కలిసి మీరు ఎందుకు డిమాండ్ చేయలేదు, సిబిఐతో నిష్పక్షపాత విచారణ చేసి ఒక సంవత్సరం వ్యవధిలోనే నిందితుల్ని శిక్షించాలని చెప్పి మీరు ఆ స్థాయిలో ఎందుకు డిమాండ్ చేయలేకపోయారు? అంటే నిందితుల్ని ఎవరైతే ఈ హత్యకు కారణమైన వాళ్ళని మీరు కాపాడుతున్నారు, పరోక్షంగా ఈ హత్య కేసుతో మీకు సంబంధం ఉంది అని చెప్పి మాట్లాడటానికి మీరు దోహదపడ్డారు. వీళ్ళని మీ వైపే చూపిస్తున్నారు. ఎందుకంటే మీలో ఆ చిత్తశుద్ధి లేదు. ఈ కేసు పట్ల ఈ కేసు ఇంకా నీరుగారే విధంగా మీరు ప్రయత్నం చేశారు కాబట్టి ఈ కేసు ఇంకా ఒక కొలిక్కి రాలేదు, మీరు కూడా ఒక కారణం అని మాట్లాడుకునే పరిస్థితి వచ్చింది. ఎస్, మొదటి ప్రశ్న మీ వైపే ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. స్వయానా మీ చిన్నాన్నైనా చనిపోయి ఆరేళ్ళైతే అతీగతి లేదు కేసు, బాధ్యత మీకు ఉండాలి కదా. మీ వైపు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నిజాయితీ ఉంటే, మా బాబాయిని చంపినోడికి శిక్ష పడాల్సిందే అనే ఒక భావన, ఆలోచన మీలో ఉంటే గనక పరిస్థితి ఈరోజు ఇట్లా ఉండేది కాదు. మీరు నిందితులకి సహకరించారు, కాపాడుతున్నారని క్లియర్గా అర్థమవుతుంది కాబట్టి మీరు మిన్నకుండిపోయారు, ఏం మాట్లాడలేని పరిస్థితి ఉంది, అర్థమవుతుంది. నా రెండో ప్రశ్న సిబిఐ అండి. సిబిఐ అధికారులు ఎన్ని సంవత్సరాలండి విచారించేది? ఒక హై ప్రొఫైల్ కేసుని విచారించి సాక్ష్యాలను, ఆధారాలు సంపాదించి కోర్టు ముందు పెట్టి వీళ్ళు నిందితులు అని చెప్పి శిక్ష వేయించే పరిస్థితి ఎందుకు లేకుండా పోయింది? అంటే మన దర్యాప్తు సంస్థలు అంత డొల్లతనంగా ఉన్నాయా? సిబిఐ కేంద్ర దర్యాప్తు సంస్థ, ఒక స్వతంత్ర దర్యాప్తు సంస్థ అంటారు. అంటే ఎలాంటి ప్రభావాలకు లోను కాకుండా చాలా స్పష్టంగా ఆధారాలు వెలికితీసి, ఇప్పుడు టెక్నాలజీకి ఏమైనా కొదవ ఉందండి? బయట ఎలాంటి రాజకీయాలకు సంబంధం లేకుండా ఒక సాదాసీదా ఒక హత్య జరిగితే, లేదంటే ఒక క్రైమ్ జరిగితే దాన్ని రోజుల వ్యవధిలో కనిపెట్టేసి నిందితులు వీళ్ళు అని చెప్పి గుర్తించి శిక్షలు వేసినటువంటి చరిత్ర సిబిఐకి ఉంది. ప్రస్తుతం ఆ టెక్నాలజీ కూడా ఉంది. కానీ సిబిఐ చేతులకు ఎవరు సంకెళ్ళు వేశారు అంటే రాజకీయ పరమైనటువంటి కారణాలతో రాజకీయ ప్రలోభాలకి సిబిఐ లోనైందని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సిబిఐ కంటే ఇంకా సునీత గారే ఎక్కువ దర్యాప్తు చేశారనిపిస్తోంది. ఆమె ఒకరోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టి హత్య జరిగే ముందు రోజు ఈ నిందితులుగా ఉన్న వాళ్ళ లొకేషన్ అవినాష్ రెడ్డి ఇంటి దగ్గర ఉంది, అవినాష్ రెడ్డి ఇంట్లో ఉన్నారు, వాళ్ళ కాల్ డేటా కావచ్చు, వాట్సాప్లో ఉన్నటువంటి కాల్ రికార్డింగ్స్ కావచ్చు, ఆ లొకేషన్ మొత్తం గూగుల్ టేక్అవుట్ ఆధారాలన్నీ కూడా అవే చూపిస్తున్నాయి అని ఆమె పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా చాలా స్పష్టంగా బయటపెట్టినటువంటి సిచ్యువేషన్ ఉంది. మీడియా ముఖంగా చెప్పారు. ఎన్ని ఆధారాలు కనిపిస్తున్నా సిబిఐ అధికారులు ఎందుకు అంత వేగంగా దర్యాప్తు చేయలేకపోతున్నారు? ఇది సిబిఐ అధికారుల మీద మళ్ళీ రివర్స్గా కేసులు పెట్టిన పరిస్థితి ఉంది. సిబిఐ అధికారులు అరెస్ట్ చేయడానికి వస్తే ఉత్త చేతులతో మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు? కేవలం ఇక్కడ రాష్ట్రంలో ఉన్న వాళ్లే కాదండి, రాష్ట్రంలో ఉన్నవాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తే సిబిఐ ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి తోకముడిచే పరిస్థితి లేదు. ఇంకా పై స్థాయిలో ప్రభావం జరుగుతోంది కాబట్టి ఈ కేసులో ఇలాంటి పరిస్థితి ఉంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక మూడోది, భారతీయ జనతా పార్టీ నాయకులు, అగ్రనాయకత్వం, హోంమంత్రి అమిత్ షా గారు కావచ్చు, ప్రధాని మోదీ గారు కావచ్చు, ఈ కేసు ఇది జరిగి ఆరు సంవత్సరాలు అయినప్పుడు కేంద్ర దర్యాప్తు సంస్థ దర్యాప్తు చేస్తున్నటువంటి సమయంలో వాళ్ళకు కూడా బాధ్యత ఉందండి. ఎందుకంటే ప్రజలందరూ అనుకుంటుంది నేను చెప్తా ఉన్నా, భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం అండ చూసుకునే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసును ఇన్ఫ్లుయెన్స్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారికి అప్పుడంటే అధికారం ఉంది గత ఐదు సంవత్సరాల కాలంలో. మరి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఎంపీల అవసరం ఉందో లేకపోతే వాళ్ళతో ఇంకేమన్నా అవసరం ఉందో, ఈయన స్పెషల్ రిక్వెస్ట్ల మీద రిక్వెస్ట్లు పెట్టుకుని ఈ కేసు బయటకు వస్తే గనక అవినాష్ రెడ్డితో పాటు వారి తండ్రితో పాటు నేను, నా భార్య అంటే జగన్మోహన్ రెడ్డి గారు, వారి సతీమణి భారతి గారు కూడా ఈ హత్య కేసు మెడకు చుట్టుకుంటుందని చెప్పి ఒక భయంతో ఆయన స్పెషల్గా రిక్వెస్ట్ల మీద రిక్వెస్ట్లు భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వానికి పెట్టుకుంటే వాళ్ళు దీని మీద ఆలోచన చేసి ఈ కేసు నడవనీయకుండా సిబిఐని ఆపినటువంటి పరిస్థితి ఉందా? అందుకే ఇన్ని సంవత్సరాలైనా కేసు బయటకు రావట్లేదా? ఇదే అనుమానం కలుగుతుంది. ఐదు సంవత్సరాల పాటు కేంద్ర స్థాయిలో భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వంతో ఈ కేసును ముందు కదలనీయకుండా ప్రభావితం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి అందరూ మాట్లాడుకుంటున్నారండి. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఉంది కాబట్టే, ఇదొక రాజకీయ ప్రేరేపితమైనటువంటి హత్య కేసు కాబట్టే ఇలాంటి దారుణమైనటువంటి పరిస్థితి ఉంది. అంతిమంగా బాధపడుతోంది సునీత గారు. తన తండ్రిని కోల్పోయారు, దారుణంగా హత్య చేశారు. తమ స్వార్థ రాజకీయాల కోసం, కేవలం రాజకీయం అధికార దాహం కోసం హత్యలు చేసేటువంటి పరిస్థితి ఉంది. మాకెప్పుడు న్యాయం జరుగుతుందని చెప్పి ఒక ఆడబిడ్డ కన్నీళ్లు పెట్టుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి ఇంకెప్పుడు న్యాయం జరుగుతుంది ఈ కేసులో? చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఎందుకంటే ఈ హత్యలు జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేసి మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారి వల్లే ఈ హత్య జరిగిందని చెప్పి మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు. సో దీనివల్ల మనం చాలా నష్టపోయాం, దీన్ని బలంగా తిప్పికొట్టలేకపోయాం, ఇలాంటివి జరగటానికి వీల్లేదు, ఈ కేసును నిష్పక్షపాతంగా విచారణ జరిపించి న్యాయం చేసే బాధ్యత తీసుకుంటానని చెప్పి అసెంబ్లీలో కూడా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. కాబట్టి ఇప్పుడు వేగంగా ఈ కేసును ఒక కొలిక్కొచ్చే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు, ఈ కూటమి ప్రభుత్వం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వరుసగా సాక్షులు చనిపోతున్నారండి. ఇవాళ ఆ విషయం కూడా సునీత గారు మాట్లాడారు. వరుసగా ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, అందరూ, కల్లూరి గంగాధర్ రెడ్డి కావచ్చు, కటిక శ్రీనివాసరెడ్డి కావచ్చు, ఆ డ్రైవర్ నారాయణ యాదవ్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి బంధువు అభిషేక్ రెడ్డి కావచ్చు, ఈసీ గంగిరెడ్డి కావచ్చు, మొన్న చనిపోయిన వాచ్మెన్ రంగన్న కావచ్చు, వీళ్ళందరూ సాక్షులేనండి. ఉన్న పళంగా అనారోగ్యం పాలై చనిపోతున్నారు. అంటే కేసులో ఉన్న వాస్తవాలు బయటకు రాకూడదు, ఇంకా సాక్షుల్ని బెదిరిస్తున్నారు, మీరు ఇచ్చిన సాక్ష్యాన్ని వెనక్కి తీసుకోండి, దస్తగిరి లాంటి వాళ్ళని ఇంకా బెదిరించే పరిస్థితి ఉంది. ఆయన ప్రాణభయంతో సాక్షులందరూ చనిపోతుంటే మొన్న ఎస్పీ కార్యాలయానికి వెళ్ళి మొరబెట్టుకున్నాడు, నాకు భద్రత కల్పించండి, నా దాకా వస్తారు వాళ్ళు అని చెప్పి. ఇలాంటి దారుణమైన పరిస్థితి ఈ కేసులో ఉంది కాబట్టే ఈ ప్రస్తుత కూటమి ప్రభుత్వం చాలా వేగంగా ఈ కేసు పట్ల విచారణ ముందుకు కదిలే విధంగా ప్రయత్నం చేయాలి. అవసరమైతే కేంద్ర ప్రభుత్వంతో మనం ప్రజల్లో ఒక తప్పుడు సంకేతం పంపించినట్టు అవుతుంది. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు కాబట్టి ఈ కేసును మనం తేల్చాల్సిన బాధ్యత మనం తీసుకుందామని చెప్పి మాట్లాడి సునీత గారికి వారి కుటుంబానికి న్యాయం జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఈ హత్యకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఎవరైతే కారణమయ్యారో వాళ్ళని కటకటాల వెనక్కి పంపాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు ఏ స్థాయి ఉన్న వ్యక్తులైనా సరే, ముఖ్యమంత్రులు కావచ్చు, ఎంపీలుగా చేసిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే అంతిమంగా న్యాయం జరగాలి, నిందితులకి శిక్ష పడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీద మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Please subscribe my channel. Thank you very much.